ప్రియమైన రైతు, జాగ్రత్తగా వినండి. పట్టు పురుగుల పెంపకానికి ఆరోగ్యకరమైన ఆకులు ఇవ్వడానికి మల్బరీ మొక్కలకు ఆరోగ్యకరమైన నేల అవసరం. ఖుబా సాయిల్ కండిషనర్ అన్ని పోషకాలను సమృద్ధిగా ఇస్తుంది. ఇతర ఎరువులు లేదా రసాయనాలు అవసరం లేదు. సీజన్ ప్రకారం ఖుబా ఉత్పత్తులను వాడండి. వేసవిలో మార్చి నుండి మే వరకు ఐదు సంచుల సాయిల్ కండిషనర్, రెండు ప్యాకెట్ల సాయిల్ బూస్టర్ మరియు రెండు ప్యాకెట్ల గ్రోత్ ప్రమోటర్ ఉపయోగించండి. బేస్ వద్ద తడిపివేయడం ద్వారా లేదా ఆకులపై పిచికారీ చేయడం ద్వారా వాడండి. మట్టిని మల్చ్ చేయండి. ప్రతి ఏడు నుండి పది రోజులకు నీరు పెట్టండి మరియు వేసవిలో నిమ్మగడ్డి, బంతి పువ్వు, తులసి మరియు పుదీనా వంటి మొక్కలను నాటండి. వర్షాకాలంలో జూన్ నుండి సెప్టెంబర్ వరకు నాలుగు సంచుల సాయిల్ కండిషనర్, రెండు ప్యాకెట్ల బూస్టర్ మరియు రెండు ప్యాకెట్ల గ్రోత్ ప్రమోటర్ ఉపయోగించండి. పొడిగా ఉన్నప్పుడు గ్రోత్ ప్రమోటర్ను పిచికారీ చేయండి, లేకపోతే వర్షాల సమయంలో తడపండి. అజ్వైన్, అల్లం, పసుపు, పచ్చి శనగలు మరియు స్వీట్ ఫ్లాగ్ వంటి డ్రైనేజీ మరియు మొక్కల సహచరులను నిర్ధారించుకోండి. శీతాకాలంలో అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు మూడు సంచుల సాయిల్ కండిషనర్, రెండు ప్యాకెట్ల బూస్టర్ మరియు రెండు ప్యాకెట్ల గ్రోత్ ప్రమోటర్ ఉపయోగించండి. ప్రతి పన్నెండు నుండి పదిహేను రోజులకు నీరు పెట్టండి. పంట కోసిన తర్వాత కత్తిరించండి మరియు కొత్తిమీర, మెంతులు, ఆవాలు, వెల్లుల్లి మరియు ఉల్లిపాయలను పెంచండి. వేప, సిట్రోనెల్లా, వెటివర్ మరియు పొంగామియా వంటి తెగుళ్లను తిప్పికొట్టే సరిహద్దులను నాటండి. గుర్తుంచుకోండి, ఎటువంటి రసాయనాలను ఉపయోగించవద్దు. వేర్ల దగ్గర భారీ యంత్రాలను ఉపయోగించవద్దు. ఖుబా ఉత్పత్తులు అన్ని పోషకాహార అవసరాలను సహజంగా చూసుకుంటాయి. ఆరోగ్యకరమైన ఆకులు మరియు బలమైన పట్టు పురుగుల కోసం మొక్కల బ్రిక్స్ను పన్నెండు పైన ఉంచండి. మనం మన నేలను కాపాడుకోవాలి, దానిని సుసంపన్నం చేయాలి మరియు మన పొలాల నుండి ప్రపంచానికి ఉత్తమ పట్టును అందించాలి. ప్రతి పంటలో మీకు విజయం మరియు శ్రేయస్సును కోరుకుంటున్నాను.